శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్తల మధ్య అనుమానాలు రావటం, విద్యా ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number 9493412011.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 జూన్ 24 సోమవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి చాలా వరకు అనుకూలంగా ఉంది. శుభకాలం నడుస్తోంది. మంచి నిర్ణయాల ద్వారా బంగారు భవిష్యత్తు లభిస్తుంది. ఏ పని చేసినా అందులో విజయం ఉంటుంది. ఈరోజు ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈరోజు గ్రహాల శుభ ప్రభావం కారణంగా మీ భూమి, ఆస్తి విషయాల్లో విజయం సాధిస్తారు. గొప్ప మనుషులను కలిసిన తర్వాత మనస్సులో ఆనందం ఉంటుంది. ఈరోజు ఉన్నతాధికారుల దయ వల్ల మీకు అనుకూల పనులు జరుగుతాయి. మీరు విహారయాత్రలకు ప్లాన్ చేసుకోవచ్చు. అదృష్టవంతులవుతారు. ఎంత శ్రమ పడితే అంత మంచి ఫలితం వస్తుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పెద్దల ప్రశంసలు లభిస్తాయి. నూతన అంశాలు తెలుసుకుంటారు. శుభవార్త ఆనందాన్నిస్తుంది. కొత్త నిర్ణయాలతో ముందుకు వెళతారు. శుభకార్యాల గురించి ఆలోచిస్తారు. సమాజంలో పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు ఏర్పడతాయి. సామాజిక హోదా పెరుగుతుంది. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. శుభవార్తలు వింటారు. బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు. నూతన వస్తు ఆభరణాలు ఖరీదు చేస్తారు. ముఖ్యమైన కార్యాలు పూర్తవుతాయి. ఆరోగ్యానికి, ఆదాయానికి తిరుగులేదు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా ఒత్తిడి ఉన్నా శ్రమ పెరుగుతుంది. విజయాన్ని సాధిస్తారు. ప్రేమ వ్యవహారాల్లో మరో అడుగు ముందుకు వేస్తారు. ఇంజనీర్లకు, IT నిపుణులకు, న్యాయవాదులకు బాగుంటుంది. ఈరోజు ఉద్యోగ యత్నాలు ఫలిస్తాయి. సోదరులు సోదరీల నుంచి శుభవార్త వింటారు. ఆస్తి వివాదాల పరిష్కారం అవుతుంది. విద్యార్థులకు అనుకూల ఫలితాలు లభిస్తాయి. వ్యాపార ఉద్యోగాల్లో నూతనోత్సాహం ఉంటుంది. చేపట్టిన పనుల్లో శ్రమ పెరుగుతుంది. అనవసర విషయాల గురించి పట్టించుకోవద్దు. బంధుమిత్రుల, స్నేహితులతో ఆచితూచి వ్యవహరించాలి.
ఇక ఈరోజు వీరి ఆరోగ్యం అయితే చాలా బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు ఇంకా బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: బలమైన ఆర్థిక మరియు ఆరోగ్యం కోసం సూర్యునికి ఎరుపు రంగు పుష్పాలు అందించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వేజన సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.